Telugu cinema ఇండస్ట్రీలో allu arjun కి స్టైలిష్ స్టార్ గా మంచి క్రేజ్ అయితే ఉంది. అయితే పుష్ప సినిమాతో ఐకాన్ స్టార్ గా తనని తాను ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. ఇక ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ allu arjun ఇప్పుడు పుష్ప 2 సినిమా చేస్తున్నాడు. ఇక ఇదేలా ఉంటే రీసెంట్ గా మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ మధ్య విభేదాలు అయితే తలెత్తాయి అనే వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇక ఈ రోజు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం అని తెలిసినా కూడా అల్లు అరవింద్, allu arjun, అల్లు శిరీష్, అల్లు ఫ్యామిలీలో ఏ ఒక్కరూ కూడా ఈ ఈవెంట్ కి అటెండ్ అవ్వలేదు. ఇక దాంతో కొద్ది రోజులుగా ఈ రెండు కుటుంబాల మధ్య తగాదాలు ఉన్నాయనే విషయం అయితే బయటకు వచ్చింది. ఇక ఇప్పుడు మరొక న్యూస్ కూడా సోషల్ మీడియాలో విపరీతమైన హల్చల్ చేస్తోంది. అది ఏంటంటే మెగా మేనల్లుడు అయిన sai dharam tej Allu Arjun Twitter లో, ఇన్స్టాలో అన్ఫాలో చేశాడనే న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. నిజానికి ఈ గొడవ మొత్తం జరగడానికి గల కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో భాగంగా నంద్యాల నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డికి మద్దతుగా allu arjun ప్రచారం చేశాడు. ఇక పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురానికి రాని allu arjun వైసీపీ పార్టీ అభ్యర్థి కోసం ప్రచారానికి వెళ్ళాడు. ఇక ఆ ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు జనసేన కార్యకర్తలు కూడా allu arjun మీద తీవ్రమైన కోపంతో ఉన్నారు. ఇక దానికి తోడుగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి కూడా allu arjun రాకపోవడంతో ఇప్పుడు మరోసారి ఈ రెండు ఫ్యామిలీ మధ్య గొడవలు ఉన్నాయనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.